రాబోయే తుఫాను ముప్పును దృష్టిలో ఉంచుకొని అధికారులంతా గ్రామాల్లో ఉండాలని మండల స్పెషల్ ఆఫీసర్ మరియు జిల్లా ఫిషరీస్ డిపార్ట్మెంట్ జిల్లా అధికారి కిరణ్ కుమార్ ఆదేశించారు. తీవ్ర తుఫాను కారణంగా తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉన్న నేపథ్యంలో మండల స్థాయి అధికారులతో ఈరోజు స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశంలో తహసీల్దార్ G Siddhartha, M P D O V Vijayalakshmi, deputy M P D O C H భార్గవతో పాటు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఎలాంటి విపత్తు వచ్చినా ప్రాణ, ఆస్తి నష్టం జరగకుండా చూడాలన్నారు. రాబోయే ముప్పు గురించి ప్రజల్లో అవేర్నెస్ కల్పించాలని కోరారు.
మనం దాన్ని ఆలోచించి ముందుగానే గెస్ చేసి చేసేటువంటి మెథడ్స్ వేరు. కాబట్టి గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్టుగా అందరూ కూడా ముందుగానే మనం ఇలా రావచ్చు అనే ఎస్టిమేషన్తో ప్రకారమే ముందుకు వెళ్ళాలి. అది రాలేదనుకోండి, వెళ్ళని కొట్టి మంచిదే. వస్తే అప్పటికప్పుడు ఏమి చేయలేక నిస్సాయమైనటువంటి స్థితిలో మనం ఉండకూడదు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇది గమనించండి. అక్కడ ఏం ఏర్పాట్లు కావాలో ఏందనేది మీరు ఎంపీడీఓ గారి దృష్టికి తీసుకోండి, తహసీల్దార్ గారి దృష్టికి తీసుకోండి, నాకు చెప్పండి. దయచేసి ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో ఎవరు ఎక్కడికి వెళ్ళకుండా ఇవన్నీ కంప్లీట్ చేయండి.